నారాపల్లి ఎక్స్ప్రెస్ వే ఫ్లైఓవర్ నిర్మాణ పనులను పరిశీలించేందుకు వచ్చిన రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి గారికి నారాపల్లి వద్ద మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గాల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఫ్లైఓవర్ పనులు పరిశీలించిన కోమటిరెడ్డి మాట్లాడుతూ ఫ్లైఓవర్ పనులకు జాప్యం కారణంగా ప్రయాణికులకు తీవ్ర అసౌకర్యం కలుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ నియోజకవర్గం మాజీ M L A Mallipeddi Sudheer Reddy, Uppal Congress party incharge Mandamula Parameshwar Reddy, Boduppal mayor Thotakura Ajay Yadav తదితరులు పాల్గొన్నారు.
అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఆర్అండ్బి శాఖ మంత్రిగా మీకు మాట ఇస్తున్నా, వచ్చే పది రోజులలో ఉప్పల్ చౌరస్తాకెళ్ళి ఔటర్ రింగ్ రోడ్డు అక్కడ కలిసే వరకు కింద రోడ్డు, కొత్త రోడ్డు పనులు ప్రారంభిస్తామని మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నాను. దాంతోపాటు అక్టోబర్ దసరా పండుగ నాటికి ఈ ఫ్లైఓవర్ బ్యాలెన్స్ టెండర్ పిలిపించి అది ఐదు వందల కోట్లు పెరిగినా సరే ఆ ఫ్లైఓవర్ టెండర్ పిలిపించి నవంబర్ మొదటి వారంలో పనులు మొదలుపెట్టి పద్దెనిమిది నెలల్లో ఫ్లైఓవర్ పూర్తి చేసే బాధ్యత ఆర్అండ్బి శాఖ మంత్రిగా ముఖ్యమంత్రి గారి సహకారంతో అది పూర్తి చేస్తానని ఈ ప్రాంత ప్రజలకు హామీ ఇస్తూ, పదేళ్ళు పాలించిన ప్రభుత్వం ఆరున్నర కిలోమీటర్ ఫ్లైఓవర్ చేయలేదు. కమిషన్లు వచ్చే కాళేశ్వరం లక్ష కోట్లు పెడితే తొంభై వేల ఎకరాలు పారతలేదు, కట్టడం అయిపోయింది, కూలిపోవడం అయిపోయింది. ఇక దుర్గం చెరువు ఒకటి నూట డెబ్బై కోట్లు, కిందనేమో కంపు వాసన డ్రైనేజ్ నీళ్లు, ఆ డ్రైనేజ్ నీళ్ళలో కట్టి దాని మీద సెల్ఫీలు తీసుకుంటాడు కేటీఆర్ పోయి. ఇవాళ మా ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు? ఇదే ఉప్పల్ మీదకి వెళ్ళిపోయి నల్గొండ జిల్లా మొత్తం నాశనం చేసి క్యాన్సరు, రకరకాల లంగ్స్ ఇన్ఫెక్షను, ఆస్తమా లాంటి రోగాలు వచ్చే మూసీ కోసం ఇవాళ అమెరికా పోయి ప్రపంచ బ్యాంకుతో రేపు మీటింగ్ ఉన్నది. యాభై వేల కోట్లతోని గతంలో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఒకటి రెండు మోడల్ కట్టింది ఇక్కడ ఉప్పల్లో. పర్మనెంట్గా మూసీ వాటర్ పైప్ లైన్ ద్వారా కృష్ణాలో కలపడం, మల్లన్న సాగర్ నుంచి పైప్ లైన్ల ద్వారా గోదావరి వాటర్ తీసుకొచ్చి మూసీని వెడల్పు చేసి ఎంక్రోచ్మెంట్ అయిన వారికి నష్టపరిహారం ఇచ్చి యాభై వేల కోట్లతో మూసీ చేసే ముఖ్యమంత్రికి అంత మంచి ఆలోచన వస్తే ఇలా రంగారెడ్డి ఉప్పలే కాదు నల్గొండ ప్రజలు, హైదరాబాద్ వాళ్ళు ఎంత సంతోషపడుతుందంటే అసలు ఎవరికి రాని ఆలోచన మన ముఖ్యమంత్రి గారికి వచ్చింది. నేను ఏడేళ్ళకెళ్ళి రీజనల్ రింగ్ రోడ్ ముప్పై వేల కోట్లతోని రోజు ఎట్లా మాట్లాడుతున్నాను, ముఖ్యమంత్రి గారు కూడా రోజు మూసీ గురించి మాట్లాడుతున్నారు. తప్పకుండా మూసీ పనులు కూడా డిసెంబర్లో మొదలు పెడుతున్నాం. ఆ మూసీతో ఉప్పల్లో ఇబ్బంది పడుతున్నా లేదా మీకు? ఆ వాసన వస్తుందా లేదా మీకు?
పేరు మెట్రో స్టేషన్ వచ్చింది, ఇంటికెళ్ళి రాత్రి బయటకు వస్తే ఇంతలా దోమలు మీకు, అంత డ్రైనేజ్ కంపు. Hyderabad drainage, Nacharam industrial area కంపు అంతా ఇటే ఇటే పోతుంది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, ఇది ప్రజాప్రభుత్వం. ఒకవైపు లక్షన్నర లక్ష వరకు చేసినాం రుణమాఫీ, ఆగస్టు పదిహేనుకు రెండు లక్షలు, ముప్పై రెండు వేలు చేసిన చరిత్ర దేశంలో చిన్న రాష్ట్రంలో ఎవరు చేయలే. ఆయన చేసిన ఏడు లక్షల కోట్లకు పన్నెండు పర్సెంట్ వడ్డీకి తీసుకొస్తే ఏడు వేల కోట్ల వడ్డీ కడుతున్నాం. అసలు కలిపి నలభై ఏడు వేలు కోట్లు కట్టాం. సంక్షేమ కార్యక్రమాలకు, ఫ్రీ ఆర్టీసీ బస్సుకు, జీరో కరెంటు బిల్లుకు అంతా కలిసి ముప్పై ఆరు వేల కోట్లు అయితే ఆ పాపాత్ముడు చేసిన దానికి నలభై ఏడు వేలు కొట్టాడు. ఏం లాభం కడితే పెద్ద తెలివి ఉందనుకుంటాడు ఆయన కేసీఆర్.